మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. జిల్లా పోలీస్ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ క్రీడలు మరియు ఆటల పోటీలు 3 రోజుల పాటు జరుగుతాయని ఎస్పీ తెలిపారు. జిల్లా కలెక్టర్ మాట్లాడారు. శ్రీ సత్యసాయి జిల్లాలో పనిచేస్తున్న పోలీసుల క్రీడాకారుల కోసం ఈ రోజు పరేడ్ మైదానంలో జిల్లా SP police sports and game మీట్ను ఓ పండుగ వాతావరణంలో ఉత్సాహంగా నిర్వహించడం ఎంతో అభినందనీయమని కలెక్టర్ కొనియాడారు. జీవితంలో ప్రతి ఒక్కరికి క్రీడలు, వ్యాయామం ఒక భాగంగా ఉండాలని, ముఖ్యంగా పోలీస్ శాఖలో పనిచేసే ప్రతి ఒక్కరూ తమ శారీరక దృఢత్వాన్ని కాపాడుకోవడానికి ఏదో ఒక వ్యాయామం కానీ క్రీడను కానీ అలవాటుగా చేసుకోవాలని సూచించారు. ప్రతి క్రీడాకారుడు గెలుపు ఓటములలో క్రీడా స్ఫూర్తితో తీసుకోవాలన్నారు. పోలీస్ విధులు టీం వర్క్ లాగా ఉంటుందని, క్రీడల్లో అయినా పోలీస్ విధుల్లోనైనా కలిసికట్టుగా సమన్వయంతో పనిచేస్తే విజయం సాధించగలమని తెలిపారు. పోలీస్ క్రీడల్లో పాల్గొనే ప్రతి క్రీడాకారుడు క్రీడా స్ఫూర్తితో బాగా ఆడి విజయాలు సాధించాలని కలెక్టర్ ఆకాంక్షించారు. ఈ పోటీలలో 8 విభాగాల నుంచి సుమారు 108 మంది క్రీడాకారులు ఇందులో పాల్గొంటున్నారు. ఈ పోటీల్లో పరుగు పందాలు, kabaddi, kho kho, long jump, high jump, shot put, shuttle, tennis, tug of war మొదలగు వివిధ క్రీడలు మరియు ఆటలకు సంబంధించి పోటీలు నిర్వహించబడతాయి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ మహిళా పోలీసుల 100 మీటర్ల పరుగు పోటీలను ప్రారంభించారు. అనంతరం కలెక్టర్, ఎస్పీ షాట్ పుట్ విసిరి వచ్చిన క్రీడాకారులలో ఉత్సాహాన్ని నింపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, ఎస్పీతో పాటు అదనపు ఎస్పీ ఆర్ల శ్రీనివాసులు, ఏఆర్ డీఎస్పీ శ్రీనివాసులు, డీఎస్పీలు Vijay Kumar, KV Mahesh, Srinivasulu, SB CI Balasubrahmanyam Reddy, ఆర్ఐలు మహేష్, వలి, రవికుమార్, ఆర్ఎస్ఐలు వీరన్న, ప్రదీప్ సింగ్, వెంకటేశ్వర్లు, సిఐలు, ఎస్ఐలు, జిల్లాలో ఉన్న అన్ని సబ్ డివిజన్ల పోలీస్ సిబ్బంది, ఏఆర్ సిబ్బంది పాల్గొన్నారు.
సార్ అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టారు సార్. క్రీడా జ్యోతిని మేము కూడా ప్రారంభిస్తామని చెప్పేసి మన జిల్లా కలెక్టర్ అయినటువంటి చేదన్ గారు, డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ గారు దండలు అందరూ వేసేసారు సార్. ప్లీజ్ సార్, అందరిగా కూడా చప్పట్లు కొట్టాలి.